Hello guys, welcome to thevehiclebazaar auto consultancy. ఈరోజు మన దగ్గరికి Maruti Suzuki Swift Dzire tour S O variant car అయితే సేల్కి వచ్చిందండి. ఇందులో వచ్చేసి మనకు పెట్రోల్ ప్లస్ సిఎన్జి రెండు అయితే వస్తాయన్నమాట. పెట్రోల్ అయితే ట్వంటీ కిలోమీటర్స్ పర్ లీటర్ అయితే వస్తుంది. సిఎన్జిలో అయితే థర్టీ కిలోమీటర్స్ పర్ కేజీకి అయితే మైలేజ్ వస్తుందండి. మైలేజ్ అయితే మంచి కండిషన్లో వస్తుంది mileage. And two thousand twenty two model అనమాట ఇది. ఫోర్ సీల్ టైర్స్ రీసెంట్ అయితే చేంజ్ చేయించడం జరిగింది. ఒరిజినల్ వెహికల్ అండి, ఎటువంటి పార్ట్ అయితే చేంజ్ చేయలేదన్నమాట. ఫోర్ అన్ని మిరర్స్ కూడా ఒరిజినల్ మిరర్స్ అనమాట. కేవలం వెనకాల డిక్కీ మాత్రం చేంజ్ చేయడం జరిగింది అనమాట. ఒరిజినల్ వెహికల్ అండి, డిక్కీ మాత్రం మనకు చేంజ్ చేయడం జరిగింది అనమాట. ఫోర్ సీల్ టైర్స్, తిరిగింది కూడా తక్కువ రీడింగ్ అనమాట. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. వెహికల్ వచ్చేసి మనకు కడప జిల్లా ప్రొద్దుటూరులో అయితే సేల్కి అయితే అవైలబుల్ ఉంది. కస్టమర్ ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల యాభై వేల రూపాయలు చెప్ చెప్తున్నారు. ఇది కేవలం కస్టమర్ ఆస్కింగ్ ప్రైస్ మాత్రమే. ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఎంత బార్గెనింగ్ ఉంటుంది, ఫైనల్ ఎంత ప్రైస్ వస్తుంది అనే మరింత సమాచారం కోసం వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబరు మా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Thank you so much for watching.